టీఆర్ఎస్ పార్టీ నాయకులను నమ్మి ఓట్లు వేస్తే ఆ ప్రజలను నట్టేట్ల ముంచి తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని మోసం చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుజ్జుల రామకృష్ణారెడ్డి అన్నారు. జిల్లాలోని వెల్కటూర్ మండలంలోని జగదేవ్పేట గ్రామంలో బీజేపీ గ్రామ కార్యకర్తల సమావేశం నిర్వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుజ్జుల రామకృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తే ఓట్లు వేసిన రైతులకు సాగునీరు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారని, రాబోయే రోజుల్లో ఇక్కడి రైతాంగాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోకపోతే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడి ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన మీరందరూ యువతరం ఈ దేశంలో
ప్రజల రుణం తీర్చుకోవడానికి ఈశ్వర్ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా. ఈ 5 సార్లు నిన్ను ఎన్నుకున్నటువంటి ప్రజల రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత. ఈ ఆయకట్టు ధర్మపురి, వెల్గటూరు మండలం కానీ, ధర్మారం మండలం కానీ, ధర్మపురి మండలంలో ఈ ఆయకట్టు స్థిరీకరణ కొరకు లిఫ్ట్ ఇరిగేషన్
1800266.
TRS party Telangana ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మా బతుకులు బాగుపడతాయి, మా ప్రాంతం బాగుపడుతుంది, మాకు సాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది అని చెప్పి ఒక ఆలోచనతో మీకు ఓట్లేస్తే ఈ ప్రజలను ఎలా నట్టేట ముంచి ప్రజల యొక్క హక్కులను, ప్రయోజనాలను కాపాడలేనటువంటి పరిస్థితిలో మీరున్నారని చెప్తా ఉన్నాం. ఇది సరైనటువంటిది కాదు. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, ఈ ప్రాంత ప్రజల యొక్క మరి ఈ మేము ఒక తీవ్రమైనటువంటి ఒక ఉద్యమ ప్రణాళిక తయారు చేస్తాం. ఈ ప్రాంతానికి 50,000 ఎకరాలకు మరి లిఫ్ట్ ద్వారా నీళ్లు ఇవ్వాలని, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఆయకట్టును స్థిరీకరించాలని చెప్పి ఒక డిమాండ్తో ఉద్యమం చేస్తాం. ఈశ్వర్ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇది పోయి ముఖ్యమంత్రితోని ఇలా ఈ యొక్క ప్రభుత్వంతో మాట్లాడి ఈ యొక్క డిమాండ్ నువ్వు నెరవేర్చుకొని తీసుకొస్తే నీకు ఓట్లేసినందుకు వాళ్ళ రుణం తీర్చుకున్నాను అవుతావు. లేకపోతే భారతీయ జనతా పార్టీ చేసే ఉద్యమానికి నువ్వు వచ్చి అందులో పాల్గొను, ఉద్యమం చేసి ఈ హక్కులు సాధించుకుందాం, ఈ ప్రాంత ప్రజల యొక్క మరి వాళ్ళ యొక్క అర్థనాదాలను, వాళ్ళ యొక్క బాధలను మరి గుర్తించి వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు ఈ పోరాటం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.